చన్నీటి స్నానం రహస్యం తెలిస్తే ఎంత కష్టమైనా చన్నీళ్లతోనే స్నానం చేస్తారు. మనలో అనేక మంది చన్నీళ్ల స్నానం అంటేనే ఒంట్లో వణుకు పుడుతుంది. మిగతా సమయాల్లో ఎలా ఉన్నా ప్రధానంగా చలికాలంలో ప్రతి ఒక్కరూ వేడి నీళ్లతో స్నానం చేసేందుకు ప్రాధాన్యతనిస్తారు. అయితే వేడి నీటి కంటే చన్నీళ్ల స్నానంతోనే ఆరోగ్యకరమైన ప్రయోజనాలు ఎక్కువ ఉన్నాయని హైడ్రోథెరపీ వైద్యులు చెబుతున్నారు. పురాతన కాలంలో నీటితో వైద్యంని డాక్టర్లు మందులకు బదులుగా రోగాలను నయం చేయడానికి ఉపయోగించేవారు. ఈ పద్ధతిలో చల్లని నీటినే వాడేవారు. ఈ నేపథ్యంలోనే నేడు అనేక స్పాలలో సైతం చల్లని నీటిని వాడుతున్నారు. క్రమం తప్పకుండా నిత్యం చల్లని నీటితో స్నానం చేస్తే అనేక అనారోగ్యములకు కూడా దూరం కావచ్చు. చల్లటి స్నానం ఒత్తిడి, డిప్రెషన్ తదితరాలను తగ్గిస్తుంది. రక్త ప్రసరణ మెరుగుపరుస్తుంది. గుండె ఆరోగ్యం చక్కబడుతుంది. చర్మకాంతి పెరిగి యుక్త వయసు ఉన్న వారిలా కనిపిస్తారు. శరీర రోగనిరోధక వ్యవస్థను మెరుగుపరుస్తుంది. రోజు చన్నీళ్ల స్నానం చేస్తే శరీరంలో రోగాలతో పోరాడే తెల్ల రక్త కణాల సంఖ్య పెరుగుతుందని అధ్యయనాలు చెబుతున్నాయి. మెటబాలిజం ప్రక్రియ కూడా వేగంగా పుంజుకుంటుంది. చర్మం నుంచి హానికరమైన రసాయనాలు తొలగిపోతాయి. వేడి నీరు చర్మ రంధ్రాలను తెరిస్తే దానికి సరిగ్గా వ్యతిరేకంగా చల్లని నీరు పనిచేస్తుంది. చర్మ రంధ్రాలు మూసుకుంటే అక్కడ మురికి పేరుకోదు. దీంతో చర్మం శుభ్రంగా ఉంటుంది. మొటిమలు వంటివి రావు. చన్నీటి స్నానం వెంట్రుకలను నల్లగా చేసి వాటికి మెరిసే గుణాన్ని ఇస్తుంది. జుట్టు రాలకుండా చేస్తుంది. చుండ్రు రాకుండా ఉంటుంది. ఎండోక్రిన్ వ్యవస్థ సరిగ్గా పనిచేస్తుంది. దీంతో హార్మోన్లు సరిగ్గా తయారవుతాయి. పురుషులు వేడి నీటి స్నానం చేస్తే వీర్యకణాల సంఖ్య తగ్గుతుంది. చల్లని నీటితో స్నానం శరీరానికి శక్తిని, ఉత్సాహాన్ని, ఉత్తేజాన్ని ఇస్తుంది. రోజంతా మనసుకు ప్రశాంతత, ఆహ్లాదం లభిస్తుంది.